నిన్న మొన్న దామోదరెడ్డి తిరుక్కుంటా దామోదర్ రెడ్డి నీళ్ళు ఇస్తానంటే మనం బంద్ చేసిన సిగ్గుండాలి కదా మాట్లాడడానికి ఇరవై ఐదు ఏళ్ళు ఎమ్మెల్యేగా చేసి ఊరును నాశనం చేసి దామోదర్ రెడ్డి పొలాలు కూడా మేమిచ్చిన నీళ్లతోనే కాస్త ఇది నిజమా కాడ దామోదరెడ్డి ఒప్పుకొని తీరాలిటీ సెంటర్ లో నీ పడవబడి ఉండి పది లక్షలకి ఎకరం లేని దిక్కులేని నీ భూములు ఇలా మేమిచ్చిన నీళ్ళతోనే నలభై నలభై లక్షలు యాభై లక్షలైన సోయులేకుండా మాట్లాడుతున్నాడు ఏమి ఇచ్చిండు దామోదర్ రెడ్డి నాడు ఊర్లలో రక్తపాతాలు ఇచ్చిండు ఊరుకు మూడు గోరీలు ఇటు మూడు గోరీలు అటు కట్టించిండు తప్ప ఏ ఊర్లు బాగు చేసింది లేదు ఏ ఊర్లో మంచి నీళ్ళు నీళ్లు వారిచ్చింది లేదు ఊరికి మంచి నీళ్ళు ఇచ్చింది లేదు తుంగ తుట్టిని నాశనం చేసిపోతే ఇరవై ఐదేళ్ళు నువ్వు ఫ్యూడల్ అహంకారంతో ఊర్లలో ఘర్షణలు పెట్టించి కొట్లాటలు పెట్టించి అయితేనే అవతల పార్టీతో కొట్లాట లేదంటే సొంత పార్టీలోనే కొట్లాట ఒకరి మీద ఒకరికి ఎగేసి పంచాయలు పెట్టి నాశనం చేసినావు కేసుల పాలు చేసి ప్రజల్ని పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి పనిచేసిన తప్ప ఇంకొక పని చేయలేదు కాంగ్రెస్ ఇవాళ కూడా మళ్ళీ మొదలైంది గుంపుల పంచాయతీ ఎమ్మెల్యే దోగుంపు ఎంపీ దోగుంపు దామోద్రి దోగుంపు ఈ గుంపులతోని కొట్లాటలు పెట్టి ఊర్లు నాశనం అవడం తప్ప ప్రజల గురించి ప్రజల మంచిల గురించి వెళ్ళి సాగునీళ్ళ గురించి ప్రజల ఆకుల గురించి ఆలోచించదు కాంగ్రెస్ ఎప్పుడు కూడా దానికి ఆ లక్షణం లేదు డెబ్బై ఏడు సంవత్సరాలు చూసినాం మనం అరవై ఐదేళ్ళు వాళ్ళే పరిపాలన చేసిన కానీ తుంగతుడ్డుకి చుక్క నీళ్ళు రాలేదు కేవలం కేసీఆర్ వచ్చినాకనే కిషోర్ ఎమ్మెల్యే అయినాకనే నేను మంత్రి అయిన తర్వాత వచ్చిన విషయం కూడా మీ అందరికి తెలుసు ఇవాళ యాసంగికి వేలాది ఎకరాలు ఎండిపోయినాయి నిజంగా ఇవాళ కేసీఆర్ అక్కడ ఉండుంటే ఇక్కడ మేము ఉంటే ఒక్క ఎకరం అంటే ఒక్క ఎకరం కూడా ఎండేది కాదు ఎట్టి పరిస్థితుల్లో కూడా అది మనందరికి కూడా తెలుసు నీళ్లుండి కాలుష్యంలో నీళ్లుండి మనకి ఇవ్వలేదు చెదగానే దద్దమ్మల్లాగా ప్రవర్తించారు నీళ్ళని తీసుకుపోయి గోదావరితో తీసుకుపోయి సముద్రంలో కలిపి తప్ప పోతున్న నీళ్లు నా పిలిప్ చేసి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేయలేదు ఇంకొక మాట కూడా మీ రైతులందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా కూడా శాశ్వతంగా మళ్ళీ మనం ఎడారయ్యే ప్రమాదం వస్తా ఉంది గోదావరి నదిని చక్కగా పోయి మనకాన్ని తాడేట్లో తవ్వకపోయి కావేరీలు కలిపి తమిళనాడుకు నీళ్ళు ఇవ్వడానికి అని చెప్పి మోడీ కుట్ర చేస్తున్నాడు బీజేపీ కుట్ర చేస్తున్నది బూర నర్సయ్య కూడా దానికి సంతకం పెట్టడానికి సిద్ధమై ఉన్నాడు మరి మన నీళ్లు తీసుకుపోయే బీజేపీకి ఓట్లేద్దామా మనం ఎండబెట్టే బీజేపీకి ఓట్లు సిద్ధపడదామా ఒకసారి ఆలోచన చేసుకోవాలి బీజేపీకి వేసిన ప్రతి ఓటు మీ నీళ్లను తమిళనాడుకు రాసిచ్చినట్టే సంతకం పెట్టినట్టే బాగా గుర్తు చేసుకోండి ఈ ఊర్లో ఉన్న ఇంకా బీజేపీకి తిరుగుతున్న మిత్రులు ఉంటే జరిగి తీరుతుంది అది మళ్ళీ తెలంగాణ ఎడారు ఇప్పటికే కాంగ్రెస్ కృష్ణం తీసుకుపోయి కేంద్రానికి అప్పజెప్పింది ఇప్పుడు బీజేపీ గోదావరి తీసుకుపోయి తమిళనాడుకి అప్పజెప్పే పరిస్థితి చేస్తా ఉంది ప్రయత్నం చేస్తా ఉంది వీటిని ఆపాలంటే మన నీళ్లు మనకే వచ్చినట్టు కొట్టాలంటే గులాబీ జెండా ఉండాలి కేసీఆర్ ఉండాలి తప్ప ఎవరితో కూడా కాదు తెలంగాణ నానాడు ప్రాణాన్ని బలంగా పెట్టి తెలంగాణను తెచ్చిన కేసీఆర్ మాత్రమే తెలంగాణ ప్రజల పైన ప్రేమ ఉంటది తెలంగాణను ఎట్లా బతికించుకోవాలనో తపన ఉంటది తప్ప ఎవరికి కూడా తెలంగాణ ఆత్మ లేదు అది కాంగ్రెస్ వాడైనా బిజెపిడైనా వారికి ఉత్తరప్రదేశ్ ఆత్మనో గుజరాత్ ఆత్మనో తప్ప తెలంగాణ ఆత్మ ఉన్న ఏకైక నాయకుడు కేసీఆర్ కాబట్టి కేసీఆర్ కాపాడుకుంటేనే మన నీళ్లు మనకు దక్కుతాయి మనం బతుకుతాం తప్ప లేకపోతే ఎడారైపోతాం రెండు వేల పద్నాలుగు ముందు ఏమైనామో ఊర్లు వదిలిపెట్టి పోవలసిన పరిస్థితి ఏమొచ్చిందో బయటికి పట్టణాలకు బతకపోల్సిన పరిస్థితి దుస్థితి ఎట్లా వచ్చిందో మనందరికి తెలుసు మళ్ళీ ఒక్కసారి పాత రోజులు గుర్తు చేసుకోరి ఇప్పటికే కరెంటు విషయంలో జరుగుతుంది కరెంటు పోతున్నదని మీరు మొత్తుకుంటున్నారు బట్టి ఏమో కరెంటు పోలేదు ఒక్క నిమిషం కూడా కరెంటు పోవట్లేదు కేసీఆర్ అబద్దం చెప్తుండండి బట్టి విక్రమార్క మాట్లాడుతున్నాడు గ్రామాలలోనో మీకు తెలుసు కరెంటు పోతుందా లేదా గతంలో ఏముండే కేసీఆర్ ఉన్నాడు ఇవాళ ఏముందో మీరే చూస్తున్నారు మీ అందరి సాక్షిగానే మీ ఊళ్ళలో ఇళ్ళలో జరుగుతున్నది ఇవాళ మళ్ళీ కొత్తగా జనరేటర్లు స్టార్ట్ అయినాయి కొత్తగా ఇన్వర్టర్లు వస్తున్నాయి అన్నీ కూడా మనం చూస్తున్నాం మంచినీళ్ళ కొరకు మళ్ళీ బిందెలు పట్టుకొని రోడ్డు మీద పోవాల్సిన పరిస్థితి ట్యాంకర్ల కొరకు చూడాల్సిన పరిస్థితి వస్తుంది నాలుగు నెలల్లోనే నాలుగు నెలల్లోనే నాలుగు సంవత్సరాల నరకం చూపించింది ఇప్పటికే కాంగ్రెస్ ఇక సరిపోయింది మీకు బుద్ధి చెప్పాలంటే తప్పకుండా మేము గుర్తుని తెచ్చుకోవాలన్న పద్ధతుల్లో ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తున్నారు ఇవాళ పదహారు సీట్లు కనుక కేసీఆర్ చేతికిస్తే కేంద్రంలో బిజెపి వస్తలే